Hyderabad Khajaguda the cave pub night పార్టీలో డ్రగ్స్తో పట్టుబడ్డ ఇరవై ఐదు మందిని కాసేపట్లో ఆసుపత్రికి తరలించనున్నారు పోలీసులు. ఉస్మానియా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. నైట్ పార్టీలో మొత్తం యాభై ఐదు మంది యువతీ యువకులకు డ్రగ్స్ అనాలిసిస్ పరీక్షలు నిర్వహించారు. వీరిలో ఇరవై ఐదు మందికి పాజిటివ్గా వచ్చింది. వీరిలో పదిహేడు మంది గంజాయి, నలుగురు కొకైన్ తీసుకున్నట్టు తేలింది. మరొకరు మెథాలిన్ డ్రగ్ తీసుకున్నట్టు నిర్ధారించారు. గోవాకు చెందిన డీజే గౌరవ్ కొకైన్, గంజాయి సేవించినట్టు తేల్చారు. గౌరవ్ సైక్ ఎడిట్ పార్టీ నిర్వహించినట్టు గుర్తించారు పోలీసులు. గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి విక్రయిస్తున్నట్టు గుర్తించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Kiran.
Bhogi, cave pub కేసులో కొత్త విషయాలు తెరపైకి వస్తా ఉన్నాయి. పబ్ లో సైకడిక్ డ్రగ్ పార్టీ నిర్వహించినట్లుగా పోలీసులు నిర్ధారించారు. అయితే విశ్వసనీయ సమాచారం మేరకు నార్కోటిక్ పోలీసుతో పాటుగా ఎస్ఓటి పోలీసులు, రాయదుర్గం పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. అయితే వీకెండ్ మొత్తం కూడా ఇందులో ఈ డీజే గౌరవ్ ఎవరైతే ఉన్నారో వారితో కొంతమంది Hyderabad సంబంధించిన వారు కాంటాక్ట్ లో ఉన్నారు. సైకడిక్ పార్టీలో వీరంతా కూడా పాల్గొన్నారు. అయితే యాభై ఐదు మందిలో ఈవెంట్ లో పాల్గొన్న క్రమంలో పోలీసులు వారికి డ్రగ్ అనాలిసిస్ టెస్ట్ నిర్వహించినప్పుడు సుమారు ఇరవై ఐదు మందికి పరీక్షలు నిర్వహించినప్పుడు వారికి పాజిటివ్ వచ్చింది. అయితే గోవా నుండి డ్రగ్ దిగుమతి చేసి విక్రయించినట్లుగా పోలీసులు నిర్ధారణ వచ్చారు. కాబట్టి పట్టుబడ్డ వారంతా రెండు రోజులుగా డీజే ఎవరైతే ఉన్నారో ఆర్టిస్ట్ గౌరవ్తో వీరు కాంటాక్ట్స్ లో ఏ విధంగా ఉన్నారు, అలాగే ఆ గౌరవ్తో కోడ్ లాంగ్వేజ్ లో వీరంతా కూడా డ్రగ్స్ సంబంధించి ఏ విధంగా చాటింగ్ చేశారు, అలాగే పట్టుబడిన వారంతా కూడా వివరాలు సేకరిస్తున్నారు. డ్రగ్స్ ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుండి వచ్చాయి, అలాగే వీరంతా ఏ విధంగా ఆర్గనైజ్ చేశారని ప్రస్తుతం పోలీసులు విచారణ కొనసాగుతుంది. గౌరవ్తో కోడ్ లాంగ్వేజ్ లో సంబంధించినట్లు కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. కాబట్టి డీజే గౌరవ్ కు Hyderabad లో ఉన్న ప్రముఖుల కాంటాక్ట్స్ కి సంబంధించి కూడా విచారిస్తా ఉన్నారు. ఎందుకంటే వీకెండ్స్ లో ఇటు గౌరవ్ గోవా నుంచి Hyderabad కేంద్రంగా అతను ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్నాడు. కేవలం సాటర్డే అలాగే సండే ఏవైతే ఉంటాయో వీకెండ్స్ లో వీరంతా కూడా మత్తులో జోగేందుకు IT employees ని, ఉద్యోగులను, యువకులందరినీ కూడా ఇతను ఆకర్షిస్తా ఉన్నాడు.
Okay
సో పబ్ ఓనర్స్ ముగ్గురు పైన కేసు ఫైల్ అయింది. అలాగే ఇరవై ఐదు మందిని ప్రస్తుతం పోలీసులతో తీసుకొని విచారిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో వారికి వైద్య పరీక్షలు నిర్వహించినారు. నిర్వహించిన తర్వాత వారికి నోటీసులు ఇచ్చి పంపించనున్నారు.
okay okay thank you Kiran.
Gaurav.